సిపిఎస్ ఉద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్. సో మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం కలిగించే సిపిఎస్ విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ డిమాండ్ చేశారు. సిపిఎస్ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరారు. ఏపీ సిపిఎస్ఈ ఆధ్వర్యంలో విజయవాడలో ధర్నా నిర్వహించారు. విద్యాసాగర్ మాట్లాడుతూ ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు సిపిఎస్ను రద్దు చేస చేయనున్నాయి అంటే చేశాయన్నారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు సిపిఎస్ ఉద్యోగులు చేసే పోరాటాలకు ఏపీ ఎన్జిఓ అండగా నిలుస్తుందని తెలిపారు. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేసే వరకు పోరాడతామని ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోరుకొండ సతీష్, ప్రధాన కార్యదర్శి పిఎం దాసు పేర్కొన్నారు. వైకాపా ప్రభుత్వంలో సిపిఎస్ రద్దు చేస్తామని జగన్ హామీ ఇచ్చి మోసం చేశారని, కూటమి ప్రభుత్వం పైన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరారు. అధికారులకు వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కనీసం చర్చలకు కూడా పిలవకపోవడం విచారకరమన్నారు. కార్యక్రమంలో P D F M L C B Gopimurthy, A P N G O రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివి రమణ, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఇరవై ఐదు జిల్లాల నుంచి సిపిఎస్ ఉద్యోగులు, పెన్షనర్లు ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా వీళ్ళ మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.